నిన్న ఫరూక్ అబ్దుల్లాది, ఫరూక్ అబ్దుల్లా అనాలేమో కదా, అతని యొక్క స్టేట్మెంట్ చూశాను. ఏంటది? రాముడు అందరివాడు. ఏమిట్రో విన్నావా? వినపడుతుందా? ఈ స్టేట్మెంట్ ఎవరో పీఠాధిపతి ఇవ్వలేదు, మఠాధిపతి ఇవ్వలేదు. Farooq Abdullah, ex CM of Jammu Kashmir, ఆయనది స్టేట్మెంట్. ఫరూక్ అబ్దుల్లా ఆయన ఇదివరకు చెప్పాడు, అవునండి మేమంతా హిందువులమే, ఒక 6-7 తరాల క్రితం మతం మార్చబడ్డాం అని చెప్పాడు. అందుకనే ఇక్కడ అందరి డిఎన్ఏ ఒకటే ఉంటుంది, మనందరి డిఎన్ఏ. ఎందుకని మనందరి మూలం ఒకటే కాబట్టి. ఎవరో ఎక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి భయపెడితేనో లేకపోతే బలవంతం చేస్తేనో ప్రలోభ పెడితేనో గతం మరిచి మతం మారడం జరిగింది తప్ప మన పూర్వం అంతా ఏముంటుంది, గతం అంతా గుడికి వెళ్ళిన వాళ్ళే, గుళ్ళు కూల్చిన వాళ్ళు కాదు. ఇప్పుడు వీళ్ళు గొర్రెలు అని చెప్పుకుంటారు. ఇగో ఇలా చిన్న పాకేసి పెద్ద కేకేస్తుంటాడు. పేరేంటి? సాంబశివరావు పాస్టర్. ఇప్పుడు నరసరావుపేట వెళ్తున్నాం కదా, నరసరావుపేటలో బోర్డు ఉంటుంది, అతని పేరు సామ్యేల్, బ్రాకెట్లో సాంబశివరావు. ఇప్పుడు ఆధార్ కార్డులో సాంబశివరావు లేకపోతే బండి నడవదు, పాస్టర్ రాంబాబు లేకపోతే బండి నడవదు. కాబట్టి మనం మతం మార్చు, కానీ గతం మర్చిపోకూడదు. దేశానికి వ్యతిరేకంగా, మానవత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించరాదు. ఏమంటే ఈయనకి ఇన్నోవా నచ్చింది, భాషకి కొనుక్కున్నాడు, తప్పేం లేదు. ఇంకోటి ఎవడికో ఇంకో టయోటా నచ్చుద్ది, లేకపోతే ఇంకో టాటా నచ్చుద్ది. అందుకే మా కారు ఒకటే కరెక్ట్ అంటే ఎలాగే? మళ్ళీ ఎప్పుడో మూడు మారినప్పుడు ఇంకో కారు వచ్చేద్ది. అలాగే కాబట్టి మా మతం ఒకటే కరెక్ట్ అనేది అసలు కరెక్ట్ కాదు. ఒక్కొక్కడికి ఒక అభిప్రాయం ఉంటుంది, మతం అంటేనే అభిప్రాయం. దానికి పావు గంట అరగంట పడుతుందేమో.